హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అన్న అయితే Darsi లో ఉండే రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ రిలయన్స్ మార్ట్ని ఎక్స్ప్లోర్ చేద్దామని మాత్రమే వెళ్ళామండి. ఇక్కడ ఏమి తీసుకోవాలని వె- వెళ్ళలేదు. అక్కడ రిలయన్స్ మార్ట్కి వెళ్ళిన వెంటనే అక్కడ reliance Mart లోపలికి ఎంటర్ అవుతూ ఉండగానే మాకు అక్కడ బాదం పాలు ఒకటి కనిపించిందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది మాకు కనిపించింది. సో తీరా చూస్తే ఆ బాదం పాలు అనేది కూలింగ్ లేదనమాట. సో అక్కడ ఉండే బాదం పాలను తీసుకొని నేను మా అన్న ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. అట్లా ఫ్రిడ్జ్లో పెట్టి అక్కడ ఉండే reliance Mart మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేసి వచ్చాం. అక్కడ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము, అక్కడ క్లాస్ చూసాము. అట్లాగా ఏ- అక్కడ ఉండే reliance Mart మొత్తాన్ని కూడా మేమైతే నీట్గా ఎక్స్ప్లోర్ చేసి వచ్చాం అనమాట. సో ఎక్స్ప్లోర్ చేసి కిందకు వచ్చిన వెంటనే ఆ బాదం పాలు అనేది కూలింగ్ అయ్యాయి. సో ఆ బా- ఆ బాదం పాలని తీసుకొని కిందకు వెళ్ళి బిల్ వేయించుకొని అక్కడ తాగేసి వెళ్ళిపోయామండి.
విన్న నీకే ఇంత షాకింగ్గా ఉంటే చూసి నా పరిస్థితి ఏంటి భయ్యా?
మీరు కూడా ఎప్పుడైనా రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు బాదం పాలు కూలింగ్ లేకపోతే ఇలా చేయండి. మేము చేసిన వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి షేర్ చేయండి. Thanks for watching this video.